RGR 9 news కి స్వాగతం.
ఉపాధి హామీ పెండింగ్ బిల్లులు మరియు ఇతర సమస్యలపై ఏప్రిల్ 21న ఆదోని ఎంపీడీవో కార్యాలయం ముందు ఆందోళన జయప్రదం చేయండి.
ధర్నా చేయాలనుకున్నాం, కొంతమందితో పాటు చేస్తున్నాం. మనము ధర్నా చేస్తామని పేపర్ ప్రకటన చేసిన తర్వాత 2 రోజుల తర్వాత 961 కోట్ల రూపాయలు ప్రభుత్వము విడుదల చేశామని ప్రకటన చేశాం.
వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పిలుపు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు సుమారు 10 వారాలకు పైగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్లు పెట్టి ఫారం ఫండ్స్ పనులు చేపట్టాలని తీవ్ర ఒత్తిడి చేస్తుందని, ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏప్రిల్ 21వ తేదీన ఆదోని ఎంపీడీవో కార్యాలయం ముందు జరిగే ధర్నాలో పెద్ద సంఖ్యలో ఉపాధి హామీ కూలీలు పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె లింగన్న, మండల కార్యదర్శి డి రామాంజనేయులు పిలుపునిచ్చారు.
మరి విడుదల చేశామని ప్రకటనలకే పరిమితం అవుతున్నారా లేదా లబ్ధిదారుల ఖాతాలోకి వేస్తారా అనేది మనం చూడాలి. ఎంపీడీఓ గారు మీ అందరూ సమక్షంలో చెప్పారు, 2 రోజుల్లో క్లియర్ అవ్వచ్చు. సరే, 2 రోజుల్లో క్లియర్ అయితే ఎంత వస్తుంది మనకి, ఎన్ని వారాల వరకు పడతాయి అది కూడా చూడండి. మనం 1కి 2 వారాలు తప్పితే ఎక్కువ రాదు. దాదాపు మనకు బకాయిలు ఎంత ఉన్నాయి? 12 వారాల నుంచి ఉన్నాయి. మరి 12 వారాల నుంచి మనం పనులు చేస్తున్నామే కానీ మరి ఏం తినాలా, ఎట్లా బతకాలా అనేది మరి మనకు తెలుసు.
గత వారం రోజులుగా మండలంలోని కుప్పగల్లు, పాండవగల్లు, ఆరెకల్లు, ఇష్వి, సంతే కుడ్లూరు, కడితోట తదితర గ్రామాలలో ఉపాధి పని ప్రదేశంలోకి వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందని, ఈ ఎండాకాలంలో పనిచేస్తున్న కూలీలకు కనీసం టెంట్ సౌకర్యం గాని, మెడికల్ కిట్టు ఇలాంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదని, అందువల్ల ఉపాధి హామీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మరి అధికారులకు కానీ లేదా ప్రభుత్వానికి కానీ తెలుస్తుందా లేదా అనేది మనం ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు వేరే పనులు చేసుకోవడానికి ఎక్కడ అవకాశం లేదు. వర్షాకాలం స్టార్ట్ అయితే కానీ మనకు ఇతర పనులు రావు, వ్యవసాయ పనులు. మరి ఈ వ్యవసాయ పనులు లేని సందర్భంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసుకొని వలసలు పోకుండా వలసలను అరికట్టాలని ఉద్దేశించి ఈ పథకం వస్తే ఈరోజు అధికారులు మాత్రము పేమెంట్లు ఇవ్వకుండా, ప్రజల్ని పనికి పోకుండా పరోక్షంగా అడ్డుకుంటారనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే బొమ్మని లేక పొగబెట్టి ఈరోజు ప్రజల్ని జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నుంచి గెంటేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రభుత్వాలు ఉన్నాయనేది మనం గమనించాలి. కాబట్టి ఏదో తూతు మంత్రంగా చేస్తున్నారు పోతున్నాంలే అనేది కాకుండా భవిష్యత్తులో అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ ఉపాధి హామీ బిల్లులు వేతనాలు పెండింగ్లో ఉన్నాయో వాటిని వచ్చేంత వరకు కూడా వ్యవసాయ కార్మిక సంఘంగా పోరాడుతూనే ఉంటాము. ఈరోజు ఇక్కడితో ఆగదు, ఏదో ఎంపీడీఓ గారు చెప్పారు వెళ్ళిపోయారు అనేది కాకుండా ఖచ్చితంగా ఈ ఆఫీస్కి తాళం వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఏదేమైనా ఈరోజు.